స్థానికులకు ఉపాధి కల్పించండి. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రం వద్ద nacin, బెల్ కంపెనీల కోసం రైతులు స్వచ్ఛందంగా తమ భూములు ఇచ్చారని, వారి కుటుంబాలకు, స్థానిక యువతకు ఉపాధి చూపాలన్నారు penukonda నియోజకవర్గ action team leader Dileep Reddy. Shri Sathya Sai జిల్లా గోరంట్ల మండలం పాలసముద్రంలోని తన నివాసం వద్ద శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దిలీప్ రెడ్డి మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే అన్నదాత రైతు. అలాంటి రైతు తను నమ్ముకున్న భూదేవిని యువత భవిత కోసం స్వచ్ఛంగా ప్రభుత్వానికి ఇచ్చారని, అలాంటి రైతులకు, వారి కుటుంబాలకు న్యాయం చేయాలని, ఈ నెల పదహారున దేశ ప్రధాని nacin ప్రారంభించడానికి వస్తున్న సందర్భంగా ఆయనతో మాకు మాట్లాడే అవకాశం అధికారులు కల్పించాలని, ఇక్కడి పరిస్థితులు పీఎం మోడీగారికి మేమే వివరిస్తామని, స్థానికంగా ఉన్న బెల్, nacin, Kia పరిశ్రమలలో స్థానిక యువతకు సింహభాగం ఉపాధి కల్పించాలని మీడియా ముందు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాక్షన్ టీం సభ్యులు కళ్యాణ్, ఆదిమూర్తి, నాగభూషణ, సోమందేపల్లి వైసీపీ నాయకులు నరసింహమూర్తి, వెంకటనారాయణరెడ్డి, జగదీష్, ఎల్లారెడ్డి, లాలేపల్లి రవి, డీలర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పదహార పదహారవ తేదీ జనవరి పదహారవ తేదీ అంటే వచ్చే మంగళవారం పాలసముద్రంలోని nacin కంపెనీకు మన భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆ కార్యకలాపాలను ప్రారంభించడానికి nacin కంపెనీకి ఇచ్చేస్తున్నారు. ఇది నిన్ననే పలు మాధ్యమాల్లో అందరికీ తెలిసిన అంశమే. గతంలో కూడా nacin కంపెనీ కార్యకలాపాలు చూడటానికి ఎందరో కేంద్ర మంత్రులు కూడా ఇక్కడికి విచ్చేసిన పరిస్థితి. penukonda నియోజకవర్గ ప్రజలు కానీ లేదా యువకులు కానీ పాలసముద్రం ప్రజలు కానీ ఎంతోమంది ఈ కేంద్ర మంత్రులు ఎప్పుడైతే వచ్చినారో గౌరవ కేంద్ర మంత్రులు వారి దగ్గరికి వెళ్ళి పలు వినతులను అందించడం జరిగింది. ఆ వినతులు వారు తీసుకున్నారు, కానీ అవి పరిష్కార మార్గం అయితే చూపలేదు. వాటి గురించి నేరుగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారినే కలిసి ఇక్కడ penukonda నియోజకవర్గం యువకుల సమస్య మరియు పాలసముద్రం రైతుల సమస్య విన్నవించుకోవాలని నిర్ణయించుకున్నాం.
ముఖ్యంగా రెండు సమస్యలు. మొదటి సమస్య, ఇక్కడ penugondaలో ఎంతో మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. కొంతమంది అయితే వేరే ప్రాంతాలకు, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై లాంటి ప్రాంతాలకు వలస వెళ్ళారు. అక్కడి నుంచి నిరంతరం మాకు ఏదైనా జాబ్లు ఉంటే చూడండి అన్న, అక్కడ nacin కంపెనీ ఉంది, బిఎల్ కంపెనీ, కేంద్ర సంస్థలు ఉన్నాయి, అక్కడికే వచ్చి మన సొంత ఊర్లో సొంత నియోజకవర్గంలో పని చేసుకుంటుంటే మాకు జీవితాంతం ఎంతో ఆనందంగా ఉంటుంది అని మేము ఇక్కడ ఏవైతే సోషల్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తూ ఉన్నామో వారికి నిరంతరం ఫోన్లు చేస్తూ వాళ్ళు అడిగే పరిస్థితి. కానీ మేము ఎవరితో చెప్పాలి, వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాల ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఏమాత్రము డైరెక్షన్ మాకైతే ఇక్కడ ఉండే ప్రాంతంలో వాళ్ళకి లేదు. అందుకనే ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా మేమే నేరుగా కలిసి మా వినతి పత్రాన్ని అందించాలని నిర్ణయించుకున్నాము. అందుకు గాను ఆ సమస్య. రెండో సమస్య, పాలసముద్రం గ్రామ ప్రజలు అంటే ఇక్కడ రైతులు దాదాపుగా అంటే ఆ కంపెనీలు నెలకొల్పడానికి nacin కంపెనీ లేదా బిఎల్ కంపెనీకు రెండు వేల ఎకరాల పైచిలకు తమ భూమిని ఇచ్చారు. అంటే కాంపెన్సేషన్ కూడా వచ్చింది, ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కలెక్టర్ గారు దాన్ని చూసి బేరీ చేసి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ భూముల భూములు రైతులైతే కోల్పోయారు. ఆ భూములు తీసుకున్నప్పుడు ఇప్పటికీ వాటి వెల, వాటి ధర చూస్తే ఈ చుట్టుపక్కల పాలసముద్రం ప్రాంతంలో రెండు కోట్ల నుంచి మూడు కోట్ల భూముల ధర అయితే పలుకుతుంది. కానీ ఇక్కడ రైతుల వద్ద అయితే భూమి లేదు. చుట్టుపక్కల ఉండే రైతులైతే ఆ ధర పలుకుతుంది. ఆ ధర ఇవ్వండి అని అయితే వాళ్ళు ఎప్పుడు అయితే వినతి పత్రం అయితే పెట్టలే. కానీ మాకు అందులో ఉపాధి కల్పించండి, లేదా ఆల్టర్నేట్ గా మాకు భూమి చూపించండి, ఎక్కడన్నా భూ హక్కు కల్పించండి, మేము వ్యవసాయం చేసుకుంటాము అనే వినతి అయితే పదే పదే ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది. దానికి పరిష్కారం అయితే ఇంతవరకు దొరకలేదు. సో పెద్దలు మన ప్రధానమంత్రి వర్యులు ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఇచ్చేస్తున్న సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు దీన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ రైతులతో మాట్లాడి వారి డిమాండ్లను, పాలసముద్రం రైతులతో మాట్లాడి వారి డిమాండ్లను ప్రధానమంత్రి వద్దకు తీసుకువెళ్ళి పరిష్కరించే విధంగా కృషి చేయాలని అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ రెండు సమస్యలను మేము వినతి పత్రం రూపంలో ప్రధానమంత్రికి నేరుగా అందజేయాలని, penugonda యువత ముఖ్యంగా నేరుగా అందజేయాలని మేము భావించాము. దీనికి మాకు సహాయ సహకారాలు అందించాల్సిందిగా, అంటే అపాయింట్మెంట్ అరేంజ్ చేసే విధంగా మా పాలసముద్రం పంచాయతీ సర్పంచ్ గంగప్ప గారు అయితేనేమి, లేదా గోరంట్ల మండలం ఎంపీపీ శ్రీమతి ప్రమీల నరసింహమూర్తి గారు, ఆమె కూడా పాలసముద్రం వాస్తవ్యురాలు, ఆమెకు కూడా ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళే విధంగా మాకు అపాయింట్మెంట్ అరేంజ్ చేసే విధంగా కృషి చేయాలని, వారి తర్వాత నూతనంగా penugonda ఇన్ఛార్జిగా మంత్రివర్యులు శ్రీమతి ఉషాశ్రీ చరణ్ గారిని ఇక్కడే ఉండు ఈ పాలసముద్రం నుంచే నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారు. వారు కూడా గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి మా వినతి పత్రం అందించడానికి, నేరుగా కలెక్టర్ గారు అందించడానికి మాకు సహాయం చేయాలని, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మాలగుంట్ల శంకరనారాయణ గారు, వారు కూడా మాకు సహాయం చేయాలని వినతి పత్రం అందించడానికి నేరుగా ప్రధానమంత్రికి ఎంపీ గోరంట్ల మాధవ్ గారు అయితేనేమి, ఎమ్మెల్సీ మంగమ్మ గారు అయితేనేమి, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ పొగాకు రామచంద్ర గారు అయితేనేమి, ఈ బీజేపీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు మరియు penugonda నియోజకవర్గ బాధ్యులు శ్రీ జిఎం శేఖర్ స్వామి గారు అయితే ఏమి, అదేవిధంగా Y S R Congress party regional coordinator Shri Peddireddy Ramachandra Reddy గారు, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి మా ప్రాంత వాసుల బాధలను, యువకుల ఉపాధి అవకాశాల కోసమైతేనేమి, ఉద్యోగాల కోసమైతేనేమి మేము నేరుగా ప్రధానమంత్రికి చెప్పాలనుకుంటున్న వినతి పత్రాన్ని అందించడానికి మీరు కలెక్టర్ గారికి రికమెండ్ చేసి మమ్మల్ని తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.